యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు, ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. అలాగే ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తున్నారు. ఈ ఆదివారం మీరు రండి, మీ కుటుంబాలతో రండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 19వ వచనం. నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నీవు నా దృష్టిలో బహుప్రియుడిగా కనబడుతున్నావు గనుక నువ్వు భయపడవలసిన పని లేదు, నీకు శుభం కలగబోతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నావు? కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో, దుఃఖంలో, ఆటుపోటుల్లో, ఉద్యోగం వరకు ప్రయత్నం చేసి ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఫెయిల్ అయ్యి వెనకకు రావటం, ఎన్నో విధాలుగా ఒక కుమిలిపోతున్నావేమో, బాధలో ఉన్నావేమో. ప్రభు అంటున్నాడు, నీవు నా దృష్టికి బహుప్రియుడిగా కనపడ్డావు. రాత్రంతా ఏడ్చి ప్రార్థన చేసావు, ఉదయం అంతా మొర్రపెట్టావు. ప్రభు అంటున్నాడు, నీవు నా దృష్టికి బహుప్రియుడిగా ఉన్నావు గనక భయపడొద్దు, నీకు శుభం కలగబోతుందని ప్రభు చెప్తున్నాడు. గర్భఫలం లేకుండా బాధపడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితాల్లో నీ కుటుంబంలో ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. మీకు శుభం కలుగును గాక అని పలుకుతున్నాను. ఆమేన్ చెప్పండి యేసు నామములో. మీ పట్ల జరగబోతున్నాయి. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న దేవుని బిడ్డ, నీకు శుభం కలగబోతున్నాయి. ఆమేన్, హల్లెలూయా. వివాహం కొరకు ఎదురు చూస్తున్న దేవుని బిడ్డ, నీకు శుభం కలగబోతున్నాయి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు బలమైన రీతిలో నీకు మంచి ఉద్యోగం ఇవ్వబోతున్నాడు. యవనస్తురాలా, యవనస్తుడా, ఆమేన్, హల్లెలూయా. నీ కుటుంబ విషయంలో, నీ గృహం విషయంలో, నీ స్థలం విషయంలో ఒక అద్భుతమైన కార్యం ఈ నెలలో నువ్వు చూడబోతున్నావు. ఆమేన్, హల్లెలూయా. ఉన్నతమైన కార్యాలతో పరిశుద్ధాత్మ దేవుడు నింపబోతున్నాడు. నీ కోర్టు కేసు కొట్టివేయబోతున్నాడు. నీకున్న రుణాలు కొట్టివేయబోతున్నాడు. బలమైన కార్యాలు జరుగుతున్నాయి. చదువులో వెనకబడిన వారికి పరలోకపు జ్ఞానాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం వింటూ ఉండగానే చాలా మందికి అద్భుతమైన కార్యాలు జరగబోతున్నాయి. నీ కుటుంబంలో ఉన్న శోధనలు, ఇరుకులు, కష్టాలు, ఇబ్బంది, వాటన్నిటిలో నుంచి దేవుడు నీకు శుభం దయచేయబోతున్నాడు. గొప్ప కార్యాలు చేస్తున్నాడు. శుభం కలుగును గాక నేను పలుకుతున్నప్పుడు ప్రభు చెప్పమంటున్నారు, ఎంతమంది దైవికమైన కార్యాల కొరకు, మేలు కొరకు ఎదురు చూస్తున్నారు, మీ అందరి చెవిలో శుభకరమైన మాట పడబోతుంది. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల్ల తండ్రి, పరిశుద్ధుడా, ఎంతమంది వాగ్దానం విన్నారు, ప్రతి ఒక్కరి జీవితంలో శుభం కలుగును గాక. భయపడకుడి, మీకు శుభమవును గాక అన్న ప్రభువా. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో, దుఃఖములో నీ కార్యం కొరకు ఎదురు చూస్తున్న వారందరి మీద ఆశీర్వాదాన్ని ప్రకటిస్తున్నానయ్యా, దీవెనను ప్రకటిస్తున్నానయ్యా, గొప్ప కార్యాన్ని ప్రకటిస్తున్నాను తండ్రి. ప్రతి విధమైన సమస్యల నుంచి, శోధన నుంచి విడుదల చేయండి. రక్షణ, స్వస్థత, విడుదల వీళ్ళ జీవితంలో కలుగ చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుని కృప ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఈ వాగ్దానం అందరికి షేర్ చేయండి. రేపు ఆదివారం రండి, దేవుని కార్యాలను అనుభవించండి. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.